Jagan కి ఇదొక కొత్త తలనొప్పి. ఎందుకంటే సాక్షి మీడియాలో జరిగిన డిబేట్లో ఒక విశ్లేషకుడు, ఒక సీనియర్ జర్నలిస్టు ఇద్దరు కూర్చొని డిబేట్ జరుగుతుండగా చేసుకున్న వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది యావత్ సమాజం ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది. దాన్ని ఎవరూ కూడా సొంత పార్టీ నేతలు కూడా ఇంకా ఎలాంటి విమర్శలు చేస్తున్నారంటే ఇది పార్టీకి సంబంధం లేదు, Jagan కి సంబంధం లేదు, ఒక ఛానల్లో జరిగిన డిబేటు, అది జర్నలిస్ట్గా చేసుకున్న అతని వ్యాఖ్యలు ఆయనకి సంబంధం, పార్టీకి సంబంధం, ఇలా కవర్ చేసుకుంటున్నారు తప్ప దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు యాక్షన్ తీసుకోవడమో, ఇమీడియట్గా చర్య తీసుకోవడం, ఎందుకంటే ఇప్పుడు యాక్షన్ తీసుకుని చేసేది ఏం లేదు, ఆల్రెడీ పోలీసులు అరెస్ట్ చేశారు కాబట్టి ముందే యాక్షన్ తీసుకోవడం, సారీ చెప్పించడం, ఏదైనా జరిగి ఉంటే కథ వేరే రకంగా ఉండేది. ఏమీ చెప్పకుండా ఏమీ చేయకుండా ఆయన సైలెంట్గా ఉండడం ఒక రకంగా ఒక్కొక్కసారి ఆ మౌనం కూడా చాలా ఇబ్బందులు తెచ్చిపెడుతుంది, ఎక్కువగా సైలెంట్గా ఉండడం కూడా. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ విషయంలో చాలా లేట్ చేశారు, ఆలస్యంగా నిర్ణయం తీసుకున్నారు అనేది, ముందే వేటు వేసి ఉంటే అయిపోయేది అనేది చాలామంది ఓకే లేట్ అయినా తీసుకున్నారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో లేటుగా రియాక్ట్ అవుతూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇది ఇలా లేటుగా రియాక్ట్ అయ్యే అంశం కాదు కదా, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు గుంటూరులో ఆయన ఉన్నారు మనోహర్ నాయుడు, ఆయన మీద ఇప్పుడు నోటీసులు ఇచ్చారు. ఆయన ముందు నుంచి టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారని తెలిసి ముందే చేసి ఉంటే అయిపోయేది కదా. కానీ తెలుగుదేశం పార్టీ అలా కాదు, ఇమీడియట్గా స్పందిస్తుంది. మన భారతీ గారి మీద వ్యాఖ్యలు చేస్తే ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఇమీడియట్గా అరెస్ట్ చేశారు. కూటమి నాయకుడు అయ్యుండి, కూటమిలో ఉండ కూడా టీడీపీకి సంబంధించిన కార్యకర్త అయ్యుండి కూడా అరెస్ట్ చేయించారు అదిని. అలా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు కొలికపాటి శ్రీనివాస్ మీద నోటీసులు ఇచ్చారు, ఆయన ఏదో అనుచిత వ్యాఖ్యలు చేస్తే దానికి సంబంధించి పార్టీకి విరుద్ధంగా వెళ్తే, అంటే ఇమీడియట్గా టీడీపీ ఎలా స్పందిస్తుందో వైసీపీ కూడా అలా స్పందించాలి. అలా స్పందించకపోతే అది మొదటికే మోసం వస్తుంది, పార్టీకే ప్రమాదం, పార్టీ భవిష్యత్తుకే ప్రమాదం. ఇప్పుడు అదే జరిగిందా, ఇంకా భవిష్యత్తులో ఇలాంటివి జరగబోతున్నాయి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి నుంచి స్పందన ఏది అనేదే దీని మీద తప్పనో ఒప్పనో యాక్షన్ తీసుకొని చూపించేసిన అదిగో మేము చర్యలు తీసుకున్నామంటే అయిపోయేది. తీసుకోకపోవడం మొదటి నుంచి, ఇప్పుడు కాదు, వైసీపీలో ఈ పరిస్థితి ఇంతకుముందు కూడా అంతే. ఆ పృథ్వీరాజు మీద అప్పుడు జరిగింది, ఓకే ఆయనకైనా ఆయన రాజీనామా చేశారు. తర్వాత అంబటి రాంబాబు మీద వచ్చినాయి, అవంతి శ్రీనివాస్ మీద వచ్చినాయి అప్పట్లో ఎలిగేషన్స్, దాని మీద యాక్షన్స్ లేవు, అంతా సైలెన్స్. ఇప్పటికీ వాళ్ళు ఓకే అవంతి శ్రీనివాస్ పార్టీ రాజీనామా చేశారనుకోండి, అంబటి రాంబాబు కొనసాగుతున్నారు. ఓకే, అదే ఎక్కడైతే ఆదిమూలం, కోనేటి ఆదిమూలం విషయంలో ఏమైంది, ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు టీడీపీ. కాకపోతే ఇక్కడ లేదు, అదే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు వైసీపీకి వచ్చిన అతిపెద్ద తలనొప్పి ఏంటంటే అదే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు తలనొప్పి కాబోతుందా? ఎందుకంటే ఇక్కడ మహిళలకు సంబంధించి, అది కూడా అమరావతి ప్రాంత రాజధాని మహిళలకు సంబంధించి వాళ్ళని తిట్టినట్టుగా ఉంది ఈ వ్యాఖ్యలు. ఖచ్చితంగా దీని మీద జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ ఏంటి, స్పందన ఏంటి అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.